ఈరోజు ద్వారకా నగర శ్రీ షిరిడి శేషసాయిబాబా సన్నిధానంలో శ్రీ కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సమీపాన గల ద్వారకా నగరం శ్రీ షిరిడి శేషసాయి మందిర జీవిత సభ్యురాలు, వారి కుటుంబం అంతా కూడా గత కొన్ని సంవత్సరాలుగా శేషసాయి మందిర నిర్మాణానికి కానీ, అభివృద్ధికి కానీ, అలాగనే అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలకు కానీ, సేవా కార్యక్రమాలకు కానీ అన్ని విధాలా కృషి చేస్తున్న శ్రీ వాసవి క్లబ్ డిస్టిక్ రీజనల్ సెక్రటరీ, ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీ చక్కా వెంకటలక్ష్మి జ్యోతి గారిని ఈరోజు ద్వారకా నగర శేషసాయి సన్నిధానంలో గౌరవ సత్కారం అందజేయడం జరిగింది. ఈమె గతంలో వాసవి క్లబ్ అధ్యక్షురాలుగా అల్లూరులో, అలాగనే శ్రీ షిరిడి శేషసాయి మందిర జీవిత సభ్యురాలు, వారి శ్రీ చక్కా వెంకటేశ్వర్లు గారి సతీమణి. వీరిద్దరు కూడా అల్లూరు పరిసర ప్రాంతాల్లో కానీ, కావలి నియోజకవర్గంలో కానీ, వాసవి క్లబ్ తరపున కానీ నిగూఢంగా అనేక రకాలైన దానాలు చిన్న వయసు నుంచి కూడా సేవాగుణంతో ఎక్కడైనా ఎవరైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తున్నారంటే ఆ మంచి కార్యక్రమం ప్రోత్సహిస్తూ దైవభక్తి కలిగి, అలాగనే సేవాగుణం కలిగి సమాజానికి జన్మనెత్తే ఈ సార్థక చేసుకోవాలా, నేను బాగుండాలా, నా చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా బాగుండాలని తపన పడే గుణం కలిగిన వ్యక్తి శ్రీమతి వెంకటలక్ష్మి జ్యోతి. ఈ వెంకటలక్ష్మి జ్యోతి గారిని ఈరోజు మనం ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ, అలాగనే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వెంకట లక్ష్మీ జ్యోతిని మనం అందరం కూడా శేషసాయి మందిరం తరపున గౌరవ సత్కరించడం జరిగింది. ఈమె ఇంకా ఉన్నత పదవులకు వెళ్ళి ఉన్నత బాధ్యతలు తీసుకొని మహా మహిళ అయినా చాలా ధైర్యవంతురాలు, మంచి చిరునవ్వుతో అందరినీ అక్కును చేర్చుకొని ఆపదలో ఉన్నవాడిని కానీ, కష్టాలలో ఉన్నవాడిని కానీ, ఎవరినైనా కూడా ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండే వ్యక్తి కాబట్టి ఈమెకి ఇంకా ఉన్నత బాధ్యతలు, ఉన్నత పదవులు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులైన వారి యొక్క వెంకట వెంకటేశ్వర చక్కా వెంకటేశ్వర గారు, వెంకట లక్ష్మీ జ్యోతి గారు, వాళ్ళ పిల్లలందరూ కూడా ఇంకా ఉన్నతమైన ఆశయాలతో భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని చెప్పి ఇలాంటి వ్యక్తిని గుర్తించి గౌరవించి ఇంకా చాలామంది చాలా సంస్థలు సరైన బాధ్యతలు అప్పగించి సమాజానికి ఉపయోగపడే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, ఆ వ్యక్తిత్వం కానీ ఆ గుణగణాలు కానీ అందరికీ అర్థం కావు. ఒక గృహిణిగా ఉంటూనే అనేక రకాలైన ధర్మ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈరోజు కళ్యాణ మండపానికి అధ్యక్షురాలుగా, అలాగే వాసవి క్లబ్కి అధ్యక్షురాలుగా, ఈరోజు రీజనల్ సెక్రటరీగా పనిచేస్తుందంటే ఒక జాతికే కాదు, కుల మతాలకు అతీతంగా అందరి అందరికీ అందుబాటులో ఉండే మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఈ శేషసాయి మందిరం తరఫున మందిర కమిటీ సభ్యులందరూ కూడా ఈరోజు భక్త భక్తులందరూ కూడా సన్మానించడం జరిగింది. వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంతోషాలు, పూర్ణాయుష్ తోటి వాళ్ళ కుటుంబం దినదినాభివృద్ధి చెందాలని చెప్పి శేషసాయి మందిర కమిటీ అధ్యక్షుడిగా నేను గుట్టుపోయిన బ్రహ్మానందం మందిర వ్యవస్థాపక అధ్యక్షులుగా వారిని ఈ సందర్భంగా గౌరవించడం జరిగింది. ధన్యవాదములు. ఒకసారి ఇలా నువ్వేమైనా మాట్లాడుతున్నా మాట్లాడు, చాలా సంతోషం మాట్లాడు. అంతే. చెప్పు.